సోషల్ మీడియాలో AI పేరుతో అమ్మాయిలను ఉపయోగించి బూతు పురాణం. టెక్నాలజీ ఉపయోగించుకొని మన దేశం అభివృద్ధి చెందుతుందని అందరూ భావిస్తున్నారేమో, కానీ కొందరు వ్యూస్ కోసం ఏఐలో అమ్మాయిలను క్రియేట్ చేసి వారితో బూతులు పలికిస్తున్నారు. నిజంగా ఇది చూస్తే అమ్మాయిలే మాట్లాడుతున్నారా అని షాక్ అవుతారు. కానీ ఇది మాట్లాడేది అమ్మాయిలు కాదు, AI సృష్టించిన ఒక పాత్ర మాత్రమే. సమాజంలో కొంతమంది చీడపురుగుల తయారీ AI ద్వారా అమ్మాయిలని ఇలా తయారు చేస్తున్నారు. వీరిని ఏమనాలి, ఏం చేయాలి? అమ్మాయిలు, మహిళలు కూడా వినలేని అసభ్య పదజాలంతో AI వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోలను తక్షణమే ఆపకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదం తప్పదని హెచ్చరిక తప్పదు. ఏం చెయ్యలేం. AI అంటే నూతన తరానికి నాంది అని భావించాలా, లేక ఇలాంటి బూతులకు కేరాఫ్గా చూడాలా అర్థం కావట్లేదు. ప్రజలు ఇలాంటి వీడియోలను చూసి అమ్మాయిలుగా భావించకపోతే సరిపోతుందని ఇప్పుడైతే భావిద్దాం. ఇలాంటి వీడియోలను గురించి మీకు అవగాహన రావాలని మేము ఈ వీడియో చేస్తున్నాం.